Audio Jungle.
మాకున్న అన్ని రిపోర్ట్స్ ప్రకారం వీళ్ళేదో మీడియాలో ప్రభావితం చేసిన యావత్ తెలంగాణ సమాజంలో వీరి పట్ల పూర్తి వ్యతిరేకం ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ఒక వేవ్ నడుస్తుంది, కాంగ్రెస్ ప్రభంజనం నడుస్తుంది. పెద్ద స్థాయిలో కాంగ్రెస్ పార్టీ గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. మేము చేసి చాలా చోట్ల నేను పోయినప్పుడు సరే వాళ్ళు చేయలేదు మీరేం చేస్తున్నారు అడుగుతుంటారు ప్రజలను. నేను స్పష్టమైన హామీలు ఇస్తున్నా. రైతులకి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయబోతున్నాం. నిరుద్యోగ యువతకి లక్షల ఉద్యోగాలు కల్పించడమే మా ప్రధాన లక్ష్యం. ఉద్యోగాలు కల్పించలేని నిరుద్యోగ యువతకి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఏర్పాటు చేయబోతున్నాం. ఈరోజు చాలీ చాలని వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి, నేత కార్మికులకి 1000 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలకు పెన్షన్ పెంచబోతున్నాం. వికలాంగులకి 1500 రూపాయల పెన్షను 3000 రూపాయలు చేయబోతున్నాం. ఇప్పుడు తెలంగాణలో తెల్ల కార్డున్న వాళ్ళందరికీ కూడా మనిషికి 6 కిలోలు చొప్పున దొడ్డు బియ్యం ఇస్తున్నారు. తినడానికి చాలా ఇబ్బంది అవుతున్నది. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కింద మనిషికి 7 కిలోల సన్న బియ్యం ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తున్నాను. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినట్టుగా సన్న బియ్యంతో సహా నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకి నిత్యావసర వస్తువులు ఉప్పు, పప్పు, చక్కెర, చింతపండు, గోధుమ పిండి, కారము, నూనె, పసుపు, 9 రకాల నిత్యావసర వస్తువులు రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యంతో సహా 9 రకాల నిత్యావసర వస్తువులు రేషన్లో ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తున్నాం. మరో పెద్ద ప్రకటన, ఈ సన్న బియ్యము, ఈ 9 రకాల నిత్యావసర వస్తువులు దళితులకి, గిరిజనులకి రేషన్లో ఉచితంగా ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తున్నాను.
సన్న బియ్యంతో సహా 9 రకాల నిత్యావసర వస్తువులు తెల్ల కార్డున్న వాళ్ళందరికీ కూడా రేషన్ కింద రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా ఇవ్వబోతుందని చెప్పి నేను మరోమారు మనం చేస్తున్నాను. అదేవిధంగా మోదీ కేసీఆర్ కలిసి గత 4.5 ఏళ్లుగా petrol, diesel, LPG gas cylinder ధరలు అనేక ఎన్నో రెట్లు పెంచేశారు. ప్రత్యేకంగా మహిళలు, మా అక్కలు, చెల్లెలు గమనించాలి. మోదీ కేసీఆర్ కలిసి మీకు వచ్చే గ్యాస్ సిలిండర్ ధర 4.5 ఏళ్ల వారి పరిపాలనలో రెండింతలైంది. సుమారు ఇప్పుడు 1000 రూపాయలు అయింది. అవునమ్మా, 450 ఎంత ఉండే. మహిళలకి భారం తగ్గాలని, మీ కుటుంబాలు నడపడానికి ఇబ్బంది కావద్దని రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో తెల్ల కార్డున్న ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 6 ఎల్పిజి సిలిండర్ ఉచితంగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. అదేవిధంగా దళితులకి, గిరిజనులకి వారి ఇంటి అవసరాల కోసం కరెంటు ఛార్జీలు భారం కాకూడదని దళితులకి, గిరిజనులకి మీ ఇంటి అవసరాలకు ఉపయోగించే విద్యుత్ విషయంలో 200 యూనిట్ల వరకు దళితులకి, గిరిజనులకి విద్యుత్ 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఛార్జీ లేకుండా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది మనం చేస్తున్నాం. మిత్రులారా, కాంగ్రెస్ అంటేనే సామాజిక న్యాయం, కాంగ్రెస్ అంటేనే అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, నిరుపేదలకి సేవ చేయడమే మా ప్రధాన లక్ష్యం. సామాజిక న్యాయం మా మూల సిద్ధాంతం. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడున్నా poorest of the poor, weakest of the weak కి సర్వీస్ చేయడానికి మేము ఉంటాం. వీళ్ళలాగా ఒక కుటుంబం రాష్ట్రాన్ని మొత్తం తొక్కిపెట్టి తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల ప్రజానీకాన్ని నలుగురి కుటుంబం అణిచివేసి తొక్కేసి దోచుకుంటున్న వైనం మనం గమనిస్తున్నాం. మన అందరి పవిత్ర బాధ్యత. ఉట్టిగానే మళ్ళీ మీరు ఈ మీటింగ్ అటెండ్ అయ్యి ఇంటికి పోయి పండుకుంటే కుదరదు. ఈ రోజు నుంచి పోలింగ్ అయిపోయే వరకు తప్పనిసరిగా తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి, రాజ్యాంగాన్ని కాపాడటానికి కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. మీరందరూ కూడా చిత్తశుద్ధితో, సిన్సియారిటీతో, కమిట్మెంట్తో కష్టపడి పనిచేయాలి. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ ఎంబడి మేము ఉంటామని చెప్పి సభాముఖంగా మనవి చేస్తూ ముగించుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరి చేతులెత్తాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే. ఇంకా పెద్దగమ్మా, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అందరికీ ధన్యవాదాలు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.